తెలంగాణ ఆవిర్భావం సందర్భంగా జాగృతి కొత్త కార్యాలయంలో వేడుకలు నిర్వహించారు. ఎమ్మెల్సీ కవిత జాతీయ జెండాను ఆవిష్కరించారు. తెలంగాణ ఉద్యమంలో అనేక మంది తల్లులు బిడ్డలను కోల్పోయారని, అది మనం గుర్తు చేసుకోవాలని ఈ సందర్భంగా కవిత అన్నారు. కేసీఆర్ పోరాటం రాజకీయ పటిమతో తెలంగాణ వచ్చిందని చెప్పారు. ఇప్పుడు ఉన్న నాయకత్వం కనీసం జై తెలంగాణ అనడం లేదన్నారు. అమరవీరులకు కూడా కనీసం ముఖ్యమంత్రి నివాళులర్పించడం లేదని, అమరవీరులకు నివాళులర్పించే వరకు జాగృతి పోరాటం చేస్తుందని కవిత ఈ సందర్భంగా తెలిపారు.